హాయ్ అండి, hello, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా మా వేప చెట్టు పూజ చేయడం జరిగింది. వేప చెట్టుకి కొత్తగా చిగురు వస్తుందన్నమాట. ఈ శ్రావణ మాసంలో చిగురు రావడం అంటే మీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు. కొంతమంది కావాలని మా చెట్టు కొమ్మలు నరికేయడం జరిగింది. అప్పుడు నేను అమ్మవారికి పూజ చేస్తానని మొక్కుకున్నాను గ్రామ దేవతలకి. దానివల్ల ఇప్పుడు చిగురు రావడం, పువ్వు పూత రావడం జరిగింది. ఎక్కడికి వెళ్ళలేకపోతే ఇక్కడే నైవేద్యం పెడతాను, చలి నైవేద్యం. ఇంట్లోనే గ్రామ దేవత గుడికి వెళ్ళలేకపోయినా చెట్టుకు పూజ చేయడం అనేది జరుగుతుంది. అలాగే కేరళలో కనుక తెలుసుకుంటే మీకు పనస చెట్టుకు కూడా పూజ చేస్తారు. అలాగే తులసి చెట్టుకి మనం ఇంట్లో కనుక కొన్ని రకాల మొక్కలకి పూజ చేస్తే, ఇది కూడా కేదార్ పూజ చేసేప్పుడు ఈ మొక్కకు పూజ చేస్తారు మామిడి చెట్టుకి. చాలా మంచి జరుగుతుంది. శుభకార్యాలు చేసేప్పుడు తప్పకుండా చెట్లకు పూజ చేస్తే చాలా మంచిది. ఇలా చలి నైవేద్యం గ్రామ దేవతలను తలుచుకుని చెట్టు దగ్గర పెట్టి ఆవుకు పెట్టొచ్చు. తప్పకుండా మీరు అందరూ ఇలాంటి మంచి మంచి విషయాల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.